భారత రాజ్యాంగం ఏర్పడి నేటికి 75 సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంగా విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతమైన ప్రకాష్ నగర్ ఏడుగుళ్లు సముదాయ ప్రాంతంలో ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్లు అర్పించిన విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గం YSRCP సమన్వయకర్త మళ్ళా విజయప్రసాద్ మరియు 58 వార్డ్ YSRCP నాయకులు గులిగిందల కృష్ణ, 60 వార్డ్ కార్పొరేటర్ పివి సురేష్, 62వ వార్డు కార్పొరేటర్ బల్లా లక్ష్మణరావు, 40వ వార్డ్ కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు, YSRCP నాయకులు బద్రి, పిల్లా కన్నబాబు, రెవల్లి సత్యనారాయణ, బీసీటి గణేష్, ఆడారి శ్రీను, ఆడారి సంపత్, గుడారి ఈశ్వరరావు తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. గుడారి ఈశ్వరరావు ముందుగా స్వాగతం తెలుపుతూ కార్యక్రమం మొదలు కాగా, ఈ కార్యక్రమంలో మల్లా విజయ్ ప్రసాద్ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలకిచ్చిన వాగ్దానాలను, సూపర్ 6ను సక్రమంగా నిర్వర్తించే కార్యక్రమాలలో తప్పులను, లోపాలను ప్రశ్నాయించడానికి ప్రజల పక్షాన YSRCP ఎప్పుడూ ముందు ఉంటుందని తెలియజేశారు.
స్వాగతం, సుస్వాగతం. శ్రీ విగ్రహానికి చిత్రమా పూలదండలు వేసి నివాళులు అర్పించవలసిందిగా కోరుచున్నాం. స్వాగతం సార్, సుస్వాగతం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్, జోహార్.
అంబేద్కర్ ఆలోచన విధానమే. అంబేద్కర్ ఆలోచన విధానమే. జై భీమ్.
జై జై భీమ్.
జై భీమ్.
జై జై భీమ్.
జై భీమ్.
జై జై భీమ్.
బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి, అలాగే రాజ్యాంగం యొక్క విశిష్టత గురించి మన
జగన్ అక్కడ కూర్చున్నాడు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు 75వ భారత రాజ్యాంగ అమలు పరిచినటువంటి దినోత్సవం. అంటే ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి నివాళులర్పించడానికి పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ, కార్పొరేటర్లు, మాజీ కార్పొరేటర్లు, అలాగే అనేక మంది పెద్దలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎంతో దూరదృష్టితో మన రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి మహనీయుడు, మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంటే ఆనాడు ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచారో నేటికి అంటే 75 సంవత్సరాలైనా ఇంకా అదే రాజ్యాంగాన్ని మనం అమలుపరుస్తున్నామంటే ఎంత దూరదృష్టితో ఆ రాజ్యాంగాన్ని మరి మనకు అందించారో ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. మరి ఈరోజు పాలకులు ఏం చేస్తున్నారు, ఏ రకమైనటువంటి ఆలోచన విధానాన్ని అవలంబిస్తున్నారు? స్వార్థం కోసం, స్వప్రయోజనాల కోసం, వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం రాజ్యాంగాన్ని అబాస్పాలు చేసే విధంగా, అపహాస్యం చేసే విధంగా ఈరోజు పాలకులు వ్యవహరిస్తున్నటువంటి తీరు ఒక్కసారి మనం గుర్తుపెట్టుకోవాలి. వాక్ స్వాతంత్రం ఇచ్చారు, భావభేదం మనకి ఇచ్చారు. ప్రతి పౌరుడు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా తన హక్కుల కోసం మాట్లాడే అధికారాన్ని ఈ రాజ్యాంగం మనకి ఇస్తే, అధికార ప్రకారం మనం ప్రశ్నిస్తే అది తప్పు, అది బూతు. వాళ్ళు చేసే అసమర్థత పరిపాలనని ప్రశ్నిస్తే అది తప్పు. మరి మీరు ఎందుకండి హామీలు ఇచ్చారు? మీరు అధికారంలోకి వచ్చే ముందు మీరు ఏం చెప్పి అధికారంలోకి వచ్చారు? అది నెరవేర్చండి అని చెప్తే కక్ష సాధింపు కార్యక్రమాలు, తప్పుడు కేసులు పెట్టడం, అరెస్టులు చేయడం, భయభ్రాంతులకు గురి చేయడం. ఏమనంటే సోషల్ మీడియా అడ్డం పెట్టుకొని సోషల్ మీడియా కార్యకర్తల మీద కక్ష సాధింపు చర్యలు చేయడం. నేను ఒక్కటే ప్రశ్నిస్తూ ఉన్నా, మరి సోషల్ మీడియా కార్యకర్తల్ని అరెస్ట్ చేసి జైలుకి పంపిస్తున్నటువంటి పరిస్థితుల్లో మీ దగ్గర కూడా సోషల్ మీడియా కార్యకర్తలు ఉన్నారుగా. మరి గతంలో మీ సోషల్ మీడియాలో మీ కార్యకర్తలు కూడా అతి దారుణమైనటువంటి పోస్టులు పెట్టారుగా. ఆనాడు అధికారంలో ఉన్నటువంటి మంత్రులు కానీ, అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి కానీ, లేదంటే వారి కుటుంబం గురించి కానీ అనేకమైనటువంటి చెత్త వీడియోస్, చెత్త ఫొటోస్ మరి సోషల్ మీడియాలో పెట్టారే. ఆ రోజు మీకు బాధ అనిపించలేదా? ఆ రోజు మీకు తప్పు అనిపించలేదా? మరి ఆ రోజు ఆనాడు వాళ్ళు చేసినటువంటి తప్పుని నిలదీస్తే తప్ప, నిలదీసి అడిగితే అది తప్ప. ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాలని ఒకసారి గుర్తు చేసుకుంటే ప్రజాస్వామ్యంలో పాత్రికేయులు కానీ లేదంటే ప్రజలు కానీ వాళ్ళ హక్కుల్ని వాళ్ళు కాపాడుకోవాలి. ప్రశ్నించే హక్కు ప్రతి పౌరుడికి ఉంది. దాన్ని ఎలా మీరు నొక్కుతారండి? అంటే భయపెడతారా? భయపెట్టే 5 సంవత్సరాలు మాకు అధికారం ఇచ్చారు, మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అని అనుకుంటున్నారా? ఇదైతే 100కి 100 పాళ్ళు తప్పు అని చెప్పి సందర్భంగా తెలియపరుచుకుంటూ కూటమిలో ఉన్నటువంటి అధికారులకి, అలాగే పెద్దలకి, పరిపాలన సాగిస్తున్నటువంటి వారికి అందరికీ కూడా ఒకటే చెప్తూ ఉన్నాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, ప్రజల హక్కుల్ని నిలబెట్టండి, మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చండి. ప్రతిపక్ష నాయకులుగా మా బాధ్యత ప్రజల పక్షా నుండి ప్రజలకు న్యాయం చేకూర్చే విధంగా మేము పనిచేస్తాం. దాన్ని మీరు ఎవరు కూడా అడ్డుకోలేరు, ఆపలేరు. ఇదైతే కనుక ఈ 5 సంవత్సరాలు కూడా మీ వెంట పడతాం. మీరిచ్చిన హామీని నెరవేర్చమని చెప్తున్నాం. మేము కొత్తగా ఏమి అడగట్లేదు. మీరు ఏ హామీలు ఇచ్చారో ఆ హామీలు ప్రజలకు చేరదీసేంత వరకు మేము మీతో పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం, మీతో ఫైట్ దిగుతూనే ఉంటాం. మీరు చెయ్యండి, మీరు ఇచ్చిన మాట ప్రకారం అవన్నీ చెయ్యండి. గతంలో మా ప్రభుత్వం ఉండేటప్పుడు ఇచ్చిన మాట ప్రకారం అన్ని హామీల్ని నెరవేర్చాం. మేము ఏ రోజు ఎవరిని ఆపలే. మీరు మాట్లాడే వాటికి కూడా మేము సమాధానం చెప్తాం. మరి ఈ రోజు మీరెందుకు ఆపుతారు? మేనిఫెస్టోలో మీరు పెట్టి మేము నెరవేర్చమని చెప్తాం. అది తప్పు కాదు ప్రజాస్వామ్యబద్ధంగా. మీరు ఎన్ని చేసినా ఇక్కడ భయపడిపోయే పరిస్థితి లేదు. మేమందరం కూడా సమిష్టిగా ఉంటాం, ప్రభుత్వాన్ని నిలదీస్తాం, ప్రజల పక్షాన్ని నిలబడతాం. Thank you.